ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మెగా చీఫ్ టాస్క్లో గౌతమ్ మన పృథ్వీకి జరిగిన పెద్ద అన్యాయం ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రోమో మీరు అందరూ చూసే ఉంటారు, చూడకపోయినా మనం ఇప్పుడు తెలుసుకుందాము అసలు పృథ్వీకి ఏ రకంగా అన్యాయం జరిగింది అనేది మీరు తెలుసుకుందాం. అయితే విష్ణుప్రియ, యష్మి ఇద్దరు కూడా రేస్ నుంచి అవుట్ అయిపోయారు కాబట్టి యష్మిని సంచలక్ చేశాడు బిగ్ బాస్. యష్మిని సంచలక్ చేయడం ద్వారా ఏమైంది ఇక్కడ అంటే, ఇక్కడ మీరు చూడండి, పృథ్వీ, ఓకే, తేజ, రోహిణి వీళ్ళ ముగ్గురు కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరున్నారు? యష్మి సంచాలక్గా ఉంది, మిగిలిన వాళ్ళు విష్ణుప్రియ, నబీల్, నిఖిల్, అవినాష్, గౌతమ్, ప్రేరణ. ఓకే, ఇక్కడ నిఖిల్, నబీల్ అండ్ విష్ణుప్రియ ముగ్గురు మన పృథ్వీకి సపోర్ట్. ఓకే, మన గౌతమ్, అవినాష్ అండ్ ప్రేరణ రోహిణి అండ్ తేజకి సపోర్ట్. అర్థమైంది కదా? ఇప్పుడు సపోర్ట్ ఎలాగ చెయ్యాలి అంటే, ఇక్కడ మీకు చూపించినట్టుగా ఫోటోలో ఈ ట్రాలీకి ముందు ఒక కుండ ఉంటుంది. కుండలో మీరు కనుక సపోర్ట్ చేయకపోతే కుండలో మీరు ఇసుక పోయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ప్రేరణకి పృథ్వీని సపోర్ట్ చేయాలని లేదు, వాళ్ళకి తనకి రోహిణి అండ్ తేజ సపోర్ట్ చేయాలని ఉంది కాబట్టి ప్రేరణ ఏం చేసింది, ఇసుకని పృథ్వీ దానిలో వేసేసింది. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ నిఖిల్కి ఎవరిని సపోర్ట్ చేయాలని ఉంది, పృథ్వీకి సపోర్ట్ చేయాలని ఉంది కాబట్టి తేజకి కానీ రోహిణికి కానీ వేసేస్తాడు అనమాట. ఏది? ఇసుక. ఇక్కడ పృథ్వీకి ఏం జరిగిందంటే, ముగ్గురు పృథ్వీ వైపు ఉన్నారు. ముగ్గురు పృథ్వీ వైపు ఉన్నారు అంటే వాళ్ళు ఏం చేయాలి, ఒకవైపు రోహిణిని చేయాలి, అవుట్ చేయాలి, ఇంకోవైపు తేజాని అవుట్ చేయాలి. కానీ అవతల వైపు అంటే రోహిణి అండ్ తేజ ఇద్దరిని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరుంటారో అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పృథ్వీకి వేసేస్తారు. ఈ సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు నిఖిల్ రోహిణికి ఎక్కువసార్లు రోహిణికి వేయాలి, తేజకి వేయాలి. కానీ తేజ రోహిణిని సపోర్ట్ చేసే వాళ్ళు పృథ్వీకి ఒకసారి వేస్తే సరిపోతుంది. అర్థమైంది కదా? అక్కడ ఇద్దరిని ఓడించాలి, నిఖిల్, నబీల్ అండ్ విష్ణు. ఇక్కడ పృథ్వీని ఓడించాలనుకుంటే వాళ్ళ ముగ్గురు చాలన్నమాట. అంటే ఇక్కడ మజ్జిగ మంది ఎక్కువైతే మజ్జిగ పలచబడిపోయింది. సో నిఖిల్ ఏం చేస్తాడు, ఫర్ ఎగ్జాంపుల్ పృథ్వీని గెలిపించడం కోసం రోహిణి దానిలోనే మట్టేస్తూ ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, తేజ దానిలో మట్టి పడదు. సో ఏం చేయాలి, నిఖిల్ తేజ దానిలోనూ వేయాలి అండ్ రోహిణి దానిలోనూ వేయాలి. ఈలోపు అవతల గౌతమ్ వాళ్ళ ముగ్గురు వచ్చేసి పృథ్వీ దానిలో ఎక్కువ వేసేస్తూ ఉంటారు. దానివల్ల పృథ్వీకి ఎక్కువగా ప్రెషర్ పడిపోయింది. సో ఆఖరిగా జస్ట్ వన్ టిప్, ఒక వెంట్రుక వాసులో పృథ్వీ ఓడిపోయాడు అనమాట. రోహిణి గెలిచింది.